ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీ దేవ్యే నమః. శని మార్గి అంటే ఏంటో, శని మార్గి ద్వాదశ రాశుల మీద ఎలాంటి ప్రభావాన్ని కలగజేస్తుందో, శని మార్గి ప్రభావం వల్ల ఏ రాశులకు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయో, ఏ రాశులకు వ్యతిరేక ఫలితాలు కలుగుతాయో, శని మార్గి వల్ల వచ్చేటటువంటి వ్యతిరేక ఫలితాలు తొలగింప చేసుకోవడానికి ద్వాదశ రాశుల వాళ్ళు పాటించవలసిన ముఖ్యమైన విధి విధానాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రధానంగా ఎప్పుడైనా సరే శని భగవానుడు తాను సంచరించే మార్గానికి వ్యతిరేక దిశలో గనుక సంచారం చేస్తూ ఉన్నట్లు అయితే దాన్ని శని వక్రము అనే పేరుతో పిలుస్తారు. శనీశ్వరుడు వక్రగతిలో ప్రయాణం చేసేటప్పుడు ఆ వక్రాన్ని వీడి, వక్రాన్ని త్యజించి మళ్ళీ మామూలు మార్గంలో, రుజు మార్గంలో ప్రయాణం చేసినట్లు అయితే దాన్ని శని మార్గి అనే పేరుతో పిలుస్తారు. నవగ్రహాలలో శనేశ్వరుడు 2025వ సంవత్సరంలో జూలై నుంచి వక్ర మార్గంలో ప్రయాణం చేస్తున్నాడు. అలా వక్ర మార్గంలో ప్రయాణం చేస్తున్న శనీశ్వరుడు దాదాపుగా 138 రోజుల తర్వాత నవంబర్ 28వ తేదీ ఉదయం 9:20 తన వక్ర మార్గాన్ని త్యజించి రుజు మార్గంలో ప్రయాణం ప్రారంభించాడు. దీన్ని శని మార్గి అనే పేరుతో పిలుస్తారు. అంటే శనీశ్వరుడు వక్రించి ప్రయాణం చేస్తున్నప్పుడు మళ్ళీ తిరోగమనం జరిగి తన యథార్థ మార్గంలో, రుజు మార్గంలో ప్రయాణించడాన్ని శని మార్గి అంటారు. ఇలా శని వక్రత్యాగం చేసినప్పుడు, శని మార్గి ఏర్పడినప్పుడు ఇది ద్వాదశ రాశులకి అనుకూల ఫలితాలనే కలిగింపజేస్తుంది.
చాలా వరకు ఎప్పుడైనా సరే శని మార్గి అనేటటువంటిది ఆయన తిరోగమనం నుంచి ప్రత్యక్ష మార్గంలోకి వచ్చినప్పుడు సహజంగా శ్రమకు తగినటువంటి ఫలితాలు అందరికీ కూడా వస్తూ ఉంటాయి. శ్రమకు తగిన ఫలితము, కష్టానికి తగిన ఫలితము లభించడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఎవరైనా పెట్టుబడి పెట్టినట్లు అయితే ఆ పెట్టుబడుల వల్ల విశేషమైన ప్రయోజనాలు చేకూరుతాయి. ఏలినాటి శని నడిచే వాళ్లకు మాత్రం కొద్దిగా పని భారం పెరుగుతుంది. అంటే అనుకూల ఫలితాలు వచ్చినప్పటికీ పనిలో కొద్దిగా ఒత్తిడి ఉండడానికి ఆస్కారం ఉంటుంది. 12 రాశుల వాళ్ళకి అద్భుతమైన పురోభివృద్ధి ఏర్పడుతుంది. కాబట్టి శనీశ్వరుడు ఆయన తిరోగమనం నుంచి అంటే వక్రము నుంచి ప్రత్యక్ష మార్గంలోకి, రుజు మార్గంలోకి వెళ్ళటం, శని వక్రత్యాగం చేయటం, శని మార్గి అనేటటువంటిది చాలా వరకు ద్వాదశ రాశుల వాళ్ళకి అనుకూల ఫలితాలనే కలిగింపజేస్తుంది. ఒక్కొక్క రాశి మీద ఈ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలా వక్రత్యాగం చేసిన శనేశ్వరుడు మళ్ళీ 2026వ సంవత్సరంలో జూలై నెల వరకు కూడా ఇలా రుజుమార్గంలోనే ప్రయాణం చేస్తూ అనుకూల ఫలితాలనే కలిగింపజేస్తూ ఉంటాడు. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి శని వక్రత్యాగము, శని రుజుమార్గము, శని మార్గి వల్ల ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అంటే శని తిరోగమనం నుంచి ప్రత్యక్ష మార్గంలోకి రావటం వల్ల పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ సులభంగా పూర్తయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తులారాశి వాళ్ళకి చాలా కాలంగా ఏ పనులైతే పెండింగ్లో ఉన్నాయో ఆ పనులన్నీ కూడా క్రమక్రమంగా తొందరగా పూర్తవడానికి ఆస్కారం ఉంది. అలాగే కోర్టు కేసులతో చాలా కాలంగా సతమతం అయిపోతున్న తులారాశి వాళ్ళందరికీ కోర్టు కేసుల నుంచి చక్కటి ఉపశమనం లభిస్తుంది. కోర్టు వ్యవహారాల్లో విజయం చేకూరే సూచనలు ఉన్నాయి. జీవిత భాగస్వామితో కూడా సత్సంబంధాలు బలపడతాయి. ఇంతకుముందు తులారాశి వాళ్లకు లైఫ్ పార్ట్నర్తో ఏవైనా విభేదాలు ఉంటే అవన్నీ కూడా ఈ శని రుజుమార్గం వల్ల క్లియర్ చేసుకోగలుగుతారు. దానివల్ల జీవిత భాగస్వామితో ఉండే అటాచ్మెంట్, రిలేషన్, ఆ సంబంధ బాంధవ్యాలు బాగా బలపడే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ధనం మాత్రం పెద్ద మొత్తంలో ఖర్చు అయ్యే అవకాశాలు తులారాశి వాళ్లకు ఉన్నాయి. కాబట్టి ధనం ఖర్చు చేసే విషయంలో మాత్రం తులారాశి వాళ్ళు కొంచెం అప్రమత్తంగా వ్యవహరించాలి. రూపాయి ఖర్చు చేసే చోట 10 రూపాయలు ఖర్చు చేయడానికి అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి చాలా వరకు తులారాశి వాళ్ళు డబ్బు ఖర్చు విషయంలో ఈ జాగ్రత్తలు, డబ్బు జాగ్రత్తగా ఖర్చు చేయాలి. అలాగే ప్రతి పనిలో కూడా అద్భుతమైనటువంటి విజయాలను అందుకోగలుగుతారు. విద్యార్థులకు ఇది మంచి సమయం. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రాణించే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కావలసిన స్కూల్లో కానీ కాలేజీల్లో కానీ సీట్లు లభించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చక్రం తిప్పడానికి ఆత్మవిశ్వాసం పెంపొందింపజేసుకొని మంచి ర్యాంకులు సాధించడానికి తులారాశి వాళ్లకు బ్రహ్మాండంగా అవకాశాలు ఉన్నాయి. అలాగే కొత్త కొత్త ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ప్రతి పనిలో కూడా అత్యుత్సాహం ఉంటుంది. అత్యుత్సాహంతో అన్ని పనులు సులభంగా పూర్తి చేస్తారు. ఆత్మవిశ్వాసం పెరిగితే ఎన్నో లాభాలు చేకూరుతాయి. తులారాశి వాళ్ళు ఈ శని మార్గి వల్ల విపరీతమైన ఆత్మవిశ్వాసంతో అద్భుతమైన లాభాలు పొందగలుగుతారు. గతంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళే ఇప్పుడు కష్టాలు పడే సూచనలు ఉన్నాయి. ఇంతకుముందు మిమ్మల్ని ఎవరైతే వృత్తిపరంగా కానీ లేకపోతే ఇతర కారణాల వల్ల గాంధీ ఇబ్బంది పెట్టారో వాళ్ళందరూ ఇప్పుడు కష్టాలు పడుతూ ఉంటారు. మీరు మాత్రం కష్టాల నుంచి బయటపడగలుగుతారు. అంటే వాళ్ళకి ఒక గుణపాఠం అనేటటువంటిది మీరు నేర్పించే విధంగా కూడా అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగస్తులు అయితే అందరి ప్రశంసలు పొందగలుగుతారు. ప్రమోషన్ల కోసము చేసే ప్రయత్నాలు చాలా చక్కగా అనుకూలిస్తాయి. ఆరోగ్య సమస్యలు మాత్రం కొద్దిగా వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి ఈ శని వక్రత్యాగం వల్ల తులారాశి వాళ్ళు గుర్తుపెట్టుకోవలసిన విషయం ఏంటంటే ఆరోగ్యం పట్ల కొంచెం అప్రమత్తంగా ఉండాలి. వేళకు ఆహారం తీసుకోవడం, సరైన సమయానికి నిద్రించడం అవసరం. ప్రత్యేక జాగ్రత్తలు ఆరోగ్యపరంగా తీసుకున్నట్లు అయితే అనుకూల ఫలితాలు పొందవచ్చు. కాబట్టి మొత్తం మీద పరిశీలిస్తే తులారాశి వాళ్ళకి శని మార్గి శని వక్రత్యాగం అనేది ఎలాంటి ఫలితాలను ఇస్తుంది అంటే అద్భుతమైన శుభ ఫలితాలనే కలిగింపజేస్తుంది. బ్రహ్మాండమైన పురోభివృద్ధిని కలిగింపజేస్తుంది. కేవలం ఆరోగ్య విషయాలలో అప్రమత్తంగా ఉండటం, పెద్ద మొత్తంలో ధనం ఖర్చు కాకుండా చూసుకోవడం చేసినట్లు అయితే ఈ శని వక్రత్యాగం అనేది తులారాశి వాళ్ళకి బ్రహ్మాండమైన యోగాన్ని కలిగింపజేస్తుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. దాదాపుగా అన్ని రాశులకు అనుకూల ఫలితాలనే కలగజేస్తున్నప్పటికీ కొద్దిగా కొన్ని ప్రత్యేకమైనటువంటి వాటిలో మాత్రం వ్యతిరేక ఫలితాలు కూడా ఉంటాయి. ఆ వ్యతిరేక ఫలితాలు తొలగింప చేసుకోవడానికి శని వక్రత్యాగం అనేది సంపూర్ణంగా అనుకూల ఫలితాలను కలిగింపజేయడానికి శనీశ్వరుడికి సంబంధించిన ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవాలి. ఆ పరిహారాల్లో ముఖ్యమైన పరిహారం ఏంటంటే నువ్వులు దానము. శనివారం ఉదయం 6 నుంచి 7 గంటల మధ్య ప్రాంతంలో కానీ, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల మధ్య ప్రాంతంలో కానీ కేజీ నల్ల నువ్వులు నలుపు రంగు వస్త్రంలో మూటగట్టి దానం ఇచ్చినట్లు అయితే శని వక్రత్యాగం వల్ల చిన్న చిన్న వ్యతిరేక ఫలితాలు ఉన్నా అవన్నీ కూడా తొలగింప చేసుకోవచ్చు.
అలాగే శనివారం రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు మొదట్లో నల్ల నువ్వులు కలిపిన నీళ్లు, బెల్లం ముక్క కలిపిన ఆవు పాలు పోసి ఆ తడి మట్టిని కంఠభాగాన ధరించడం, ఆ మట్టి కొద్దిగా పొట్లంలో ఇంటికి తెచ్చుకొని ప్రతిరోజు ఆ మట్టిని తడుపుకొని కంఠభాగాన ధారణ చేయడం ద్వారా శనేశ్వరుడి సంపూర్ణమైన అనుకూలతను పెంపొందింప చేసుకోవచ్చు. అలాగే శని వక్రత్యాగం చేశాడు, తిరోగమనం నుంచి రుజుమార్గంలోకి వచ్చాడు. శని మార్గి వల్ల సంపూర్ణంగా అనుకూల ఫలితాలే రావాలి అంటే ప్రతి శనివారము దశరథ శని స్తోత్రాన్ని వినాలి లేదా చదవాలి. దశరథ శని స్తోత్రం వినటము లేదా చదవటం వీలు కాని వాళ్ళు ఎవరైనా సరే శనివారం పూట నవగ్రహ ఆలయానికి వెళ్ళి నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయటం లేదా నవగ్రహాల్లో శనేశ్వరుడు విగ్రహానికి తైలాభిషేకం చేసుకోవటం, ఇవన్నీ చేయలేని వాళ్ళు గృహంలోనే స్నానం చేశాక శనివారం పూట హాల్లో పడమర దిక్కులో ఒక మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి 8 వత్తులు కలిపి ఒక వత్తిగా చేసి ఆ వత్తి పడమర దిక్కు వైపు వెలిగేలా దీపం వెలిగించడం చేయాలి. దీన్ని శని దీపం అంటారు. ఈ శని దీపాన్ని శనివారం వెలిగిస్తూ ఉన్నట్లు అయితే శని వక్రత్యాగం వల్ల వచ్చే చిన్న చిన్న వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. శని వక్రత్యాగం వల్ల వచ్చే అనుకూల ఫలితాలు రెట్టింపు చేసుకోవచ్చు. అలాగే ప్రతి శనివారం ఓం శం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని 19 సార్లు పఠిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. జాతకంలో శని మహాదశ 19 సంవత్సరాలు ఉంటుంది కాబట్టి ఈ మంత్రాన్ని 19 సార్లు చదువుకుంటే గనుక దానివల్ల శని వక్రత్యాగం సంపూర్ణంగా శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. శనివారం పూట ఆంజనేయ స్వామికి 41 ప్రదక్షిణలు చేసినా కూడా ఈ శని వక్రత్యాగం సంపూర్ణంగా అనుకూల ఫలితాలను ఇచ్చి చిన్న చిన్న వ్యతిరేక ఫలితాల నుంచి బయటపడవచ్చు. ఈ పరిహారములను పాటించి మీరు మంచి శుభ ఫలితములను పొందుదురని ఆశిస్తున్నాను. ఈ వీడియోను వీక్షించిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు. Please like, subscribe my channel.